భూమిని నమ్ముకొని బతికేటువంటి రైతులకు ప్రతినిత్యము ఆదాయం ఉంటుంది. అలా నమ్ముకొని బతికేలా చేయాల్సినటువంటి బాధ్యత ఆ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి మీద ఆధారపడి ఉంటుంది. మన దేశంలోనే అలా చేసినటువంటి ఒక గొప్ప రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఘన చరిత్రను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. రాష్ట్రంలో కాలా నమక్ అనేటువంటి ఒక బియ్యాన్ని కేవలం నలభై ఆరు మంది మాత్రమే పండించేవారు. ఇటువంటి నలభై ఆరు మంది పండించేటువంటి బియ్యంలో అనేక మంది ఔషధ గుణాలు ఉన్నాయి. ఇటువంటి ఔషధ గుణాలని ఎక్కువ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ డిమాండ్ ఉందని దాన్ని గ్రహించినటువంటి ఆ ముఖ్యమంత్రి అనేక మంది ప్రోత్సహించాడు. దానికోసం అని చెప్పి బుద్ధ అనే ఒక బ్రాండ్ తగిలించి చైనా, జపాన్ లాంటి దేశాలకు పంపించి తద్వారా గల్ఫ్లో ఉన్నటువంటి అన్ని దేశాలకు కూడా ఈ యొక్క బ్రాండ్ని అమ్మించారు. ఈ బ్రాండ్ ఎప్పుడైతే అమ్మకం మొదలైందో కేవలం నలభై ఐదు రూపాయలు ఉన్నటువంటి బియ్యం నూట ముప్పై ఐదు రూపాయలైంది. ఇవాళ రైతులు ఆనందంతో ఉన్నారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరో కాదు, యూపీ యొక్క ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు. నమ్ముకొని బతకటం అంటే అది. అమ్ముకొని ఎకరం వాళ్ళ కోటి రూపాయలు రావచ్చు, రెండు కోట్లు రావచ్చు, వంద కోట్లు రావచ్చు, ఎంత వచ్చినప్పటికీ అది నాశనం అయిపోతుంది. కానీ నమ్ముకొని బతికేవాడు ప్రతినిత్యము నమ్ముకుంటాడు, వాళ్ళ తరతరాలు కూడా బాగుపడతాయి. కాబట్టి ఆ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి నమ్ముకొని బతికేలా చేయాలి, అమ్ముకొని బతకటం కాదు.